Hallelujah, hallelujah, glory to Jesus. పరిశుద్ధాత్మ దేవా మీకే వందనాలు. స్తుతికి పాత్రుడా మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. ఇదిగోనైనా ఈ దినంలో చూడక ఎంతో మంది మరణించున్నారు ప్రభువా. మమ్మను మాత్రము నీవు సజీవ సంఖ్యలో ఉంచున్నావు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో దేవా, నిన్ను చూడని క్షణములు ఎన్నో ఉన్నాయి ప్రభువా. అయినప్పటికీ ప్రభువా మమ్మల్ని క్షమించి అయ్యా నీ సన్నిధానంలో మమ్మల్ని నిలబెట్టిన దేవా మీకే స్తోత్రములు ప్రభువా. అయ్యా మేము చేసిన పాపములన్నీ క్షమించి ప్రభువా మాకు మరలా నూతన రోజును అనుగ్రహించినందుకే మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా దేవా, నా యేసయ్యా మీకే స్తుతులు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. వేవేల కొలది దూతల చేత పొగడబడుతున్న నా గొప్ప దేవా మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇదిగో ప్రభువా అయ్యా నీ సన్నిధానంలో ప్రభువా అయ్యా తండ్రి నీ పవిత్రమైన నామమును నైనా గణపరిచేందుకు ఇచ్చిన ఇటు సమయాన్ని బట్టి మీకే స్తోత్రములు ప్రభువా. అయ్యా మీరు చేసిన మేళ్ళకై వందనాలు ప్రభువా, మీరు చూపిన కృపలకై స్తోత్రములు ప్రభువా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నజరేయుడా నా యేసయ్యా ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివి. శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వ్రేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా.
ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. ఆగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. జలములలో బడి నే వెళ్ళినా నన్నేమి చేయవు నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయెనా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగ ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదాం. నజరేయుడా నా యేసయ్యా, రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నిన్ను స్తుతించి ఆనందింతును, నీ చింతలు మరచెదను. నిన్ను స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. రాజాని భవనములో రేయి పగలు వేచియుందుము. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందుము. నా బలమా నా కోట ఆరాధన నీకే. నా బలమా నా కోట ఆరాధన నీకే. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే. ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయా ఆరాధన ఆరాధన అబ్బా తండ్రి నీకేనయా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో అంతటా నివసించు యెహోవా ఎలోహీం ఆరాధన నీకే. అంతటా నివసించు యెహోవా ఎలోహీం ఆరాధన నీకే. నా యొక్క నీతి యెహోవా సిద్కేను, ఆరాధన నీకే. నా యొక్క నీతి యెహోవా సిద్కేను, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందుము. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందుము. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవా మీకే స్తోత్రములయ్యా. అయ్యా, ఈ లోకాన్ని సృష్టించిన వాడా మీకే స్తుతులు, స్తుతులు, స్తుతులు ప్రభువా. అయ్యా, ఏనాటి నన్ను ప్రభా ఈనాడు ఈ స్థితిలో ఉంచినందుకే మీకే స్తోత్రములు ప్రభువా. ఆరాధనీయుడా మీకే స్తోత్రములు. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన దేవా మీకే స్తోత్రములు. నీతిపరుడా మీకే స్తోత్రములు. అయ్యా, సమస్తమును ఎరిగిన వాడా మీకే స్తోత్రములు. నిత్యము వేల కుల దూతల చేత పొగడబడుతున్న నా దేవా మీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, గ్లోరీ టు జీసస్. పరిశుద్ధ ఆత్మదేవ, నీ ఆత్మశక్తితో ప్రతి ఒక్కరిని నింపుమయ్యా. ఇదిగో ప్రభు, నీ మాటలను ప్రతి ఒక్కరి హృదయాల్లో నాటుమయ్యా. ఇదిగో ప్రభు, నీ యొక్క ప్రతి ఒక్క బిడ్డను ప్రభు పేరు పేరు వరుసన ఆశీర్వదించండి ప్రభు. ఇదిగో నీ సన్నిధిలో కూడిన ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని మీరు తాకండి ప్రభు. అయ్యా, నీ ఆత్మశక్తితో నింపబడాలి ప్రభు. ఇదిగో తండ్రి, అపోస్తులలో పొందుకున్నటువంటి ఆత్మను మా సంఘం కూడా పొందుకొనుగాక తండ్రి. ఇదిగో ప్రభు, ప్రతి ఒక్క ప్రార్థన మీరు ఆలకించండి దేవా, మీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. ఇదిగో తండ్రి, అయ్యా ప్రభా, ఈ క్షణముకై మీకే స్తోత్రములు ప్రభా. నీవు చేసిన మేలకై స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. నీ సన్నిధిలో మొరపెట్టుకునే భాగ్యం ఇచ్చిన దేవా మీకే స్తోత్రములు. ఆత్మల మధ్య ప్రభా ఆరాధించే భాగ్యం ఇచ్చిన దేవా మీకే స్తోత్రములు. అనేకులు ప్రభా ఈ దినమున నీ సన్నిధికి రాలేకపోయారు ప్రభా, క్షమించుము తండ్రి. ఇదిగో తండ్రి, అనేకులు వరదలు కొట్టుకుపోతా ఉన్నారు ప్రభా, వారిని మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి నీ రక్షణ కాపుదల దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి, ఆపదలో ఉన్న వారిని విడిపించండి ప్రభా. అయ్యా, అనాథలైన ప్రభా నీ బిడ్డలుగా చేర్చుకున్నావు ప్రభా. ఏ ఒక్కరును అనాథలుగా పిలువబడరని సెలవిచ్చావు తండ్రి. అవును ప్రభా, నైనా నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాను. ఆహారం లేని వారికి ఆహారము సమృద్ధిగా దయచేయము తండ్రి. ఇదిగో ఆదుకొని దేవా మీకే స్తోత్రములు ప్రభా. నమ్మదగిన వాడా మీకే స్తోత్రములు ప్రభా. నిత్యము తండ్రి అయ్యా ప్రభా నీ దూతల చేత పొగడబడుతున్నాను దేవా మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభా. అయ్యా తండ్రి నైనా పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నిన్ను ఆరాధించే భాగ్యమును దయచేయము తండ్రి. ఇదిగో ప్రతి హృదయంలో ప్రభా నీ యొక్క అగ్నిని మండించుము తండ్రి. ఇదిగో ప్రతి ఒక్క ఆత్మ నీ కొరకై రగులు కొనుగాక ప్రభా. అయ్యా, ఏ ఒక్క నోరు మూగబోకుండా నైనా ప్రతి ఒక్క నోరునైనా సువార్తను ప్రకటించి నోరుగా మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా ప్రభా నైనా.
ఏ ఒక్క నోరు కూడా మూగబడి పోకూడదు ప్రభా. నీవే నీ బిడ్డల్ని పట్టుకొనుము తండ్రి, మారు మనసు కలిగించుము తండ్రి. అయా విగ్రహారాధనకు లోబడకుండా ప్రభా రక్షణను దయచేయండి ప్రభా. పాపంలో మునిగిపోకుండా తండ్రి, నిత్య అగ్నిలో పడిపోకుండా ప్రభా నీవే రక్షించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకే స్తోత్రములు ప్రభా. అయ్యా తండ్రి, ఒక్క ఆత్మ నుండి ప్రభా కుటుంబాలు కట్టబడుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రతి ఒక్క చేతి నుండి వచ్చే అగ్నిని ప్రభా అయ్యా నీవే రగిలించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ కొరకై పరిగెట్టుకుంటూ వస్తున్న నీ బిడ్డల్ని ప్రభా అయ్యా తండ్రి నైనా నీవే దీవించమని ప్రభా, అనేక ఆత్మల చేత అభిషేకించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో తండ్రి నైనా ఆత్మల రక్షణ కొరకై పోరాటే భాగ్యంని మాకు దయచేయము తండ్రి. ఇదిగో ప్రభా నైనా నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అని ఎందరైతే ప్రార్థిస్తున్నారు ప్రభు వారిని చేయి పట్టుకొని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నిత్యము నీ సన్నిధిలో నిన్ను ఆరాధించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకును దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభు. ఇదిగో తండ్రి నైనా ప్రతి కుటుంబంలో ఉన్న బాధల కొరకు ఆ బిడ్డలు నైనా కృంగిపోతూ ఉండగా ప్రభు నీ నామమును ప్రభు నీ నామంలో వారు ప్రార్థిస్తూ ఉండగా నైనా సమస్తమును ప్రభు సమకూర్చబడును గాకని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నైనా అయ్యా నీకు మొరపెట్టక ముందే ప్రభా సమస్తమును ఎరిగిన వాడవు నీవు తండ్రి. అయ్యా సమకూర్చమని ప్రార్థిస్తున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాను ప్రభా. అయ్యా మీకే వందనాలు వందనాలు ప్రభా. అయ్యా మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇదిగో తండ్రి సువార్త చేయాలని ఆశగా ఉన్నాను ప్రభా. అయ్యా చేయలేకపోతున్న ఆత్మలను మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. అయ్యా తండ్రి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నీ ప్రణాళిక ప్రతి ఒక్కరి పట్ల జరిగించబడును గాక. నీ చిత్తాన్ని ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి ప్రభా. మా తలంపులు కాదయ్యా, నీ తలంపులు మాత్రమే మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ఇదిగో తండ్రి కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు ప్రభా. అయ్యా తండ్రి ఈ ఆవిరి వంటి జీవితం ముగిసిపోక ముందే నిలబెట్టమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా తండ్రి నైనా అనేకులకు వెలుగుకరంగా ప్రతి ఒక్క ఆత్మను వెలిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా ఈ సమయంలో ఎందరైతే ప్రభా మనసారా నిన్ను ఆరాధిస్తున్నారో ప్రభా ఆ బిడ్డల్ని వారి కుటుంబాలని ప్రభా ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఇదిగో తండ్రి నైనా మా యొక్క ఆరాధనను ప్రభా నీ సన్నిధిలో ప్రభా నీ పాదాల చెంత అర్పించుకుంటున్నాము. మేము తగ్గించుకుంటూ నీ నామం మాత్రమే హెచ్చిస్తూ నా ప్రియ స్నేహితుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.